Praise the Lord. ఆదాము ఆజ్ఞాతిక్రమం ద్వారా సృష్టిలోని సమస్తము శాపగ్రస్తమై అపవిత్రమైనప్పుడు దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న జీవం కలిగిన సమస్త ప్రాణులను పవిత్రమైనవిగా అపవిత్రమైనవిగా వాటిని ప్రత్యేకపరిచాడు. ఈ ప్రాణము కలిగిన జీవ సముదాయమునే కాకుండా దేవుడు మానవునిలో కూడా ఒక సంతతిని పరిశుద్ధమైన సంతతిగా ప్రత్యేకపరిచి దానికి ఒక నిబంధనను స్థిరపరిచాడు. అదే అబ్రహాము సంతానం అయినటువంటి ఇశ్రాయేలీలు. సున్నతి ద్వారా ప్రత్యేకింపబడి వీరు మానవులలో దేవునికి ఇష్టమైన పరిశుద్ధమైన ప్రత్యేకమైన జనాంగంగా ధర్మశాస్త్రంలో లెక్కింపబడ్డారు. ఆత్మను గుర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు మనకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించాడు. దేవుడు యూదులకు మాత్రమే దేవుడా? అన్ని జనులకు దేవుడు కాడా? అవును, అన్ని జనులకును దేవుడే. దేవుడు ఒక్కడే కనుక ఆయన సున్నతి గలవారిని విశ్వాసం మూలముగా, సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను నీతిమంతులుగా తీర్చును. యేసుక్రీస్తునందున్న వారికి సున్నతి పొందుట ఎందేమీ లేదు, సున్నతి పొందకపోవుట ఎందేమీ లేదు. కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమగును. ప్రియ దేవుని బిడ్డ, యేసుక్రీస్తు ప్రభువారినందు విశ్వాసముంచుట ద్వారా నీకు అనుగ్రహించబడే ఉచితమైన రక్షణను నీవు పొంది ఉన్నావా? భూమి ఆకాశమును సృష్టించిన మహాదేవుణ్ణి, సర్వలోకాన్ని పాలించే సర్వలోకనాథుణ్ణి, మహాబలశూరుడు, పరాక్రమశాలి అయిన మహత్యం కలిగిన యెహోవా దేవుణ్ణి, ఆ దేవుని కుమారుడుగా, రక్షకుడుగా ఈ లోకంలో జన్మించిన యేసుక్రీస్తు ప్రభువారిని తమ కన్నులారా హృదయమారా చూడాలనుకునేవారు బహు కొద్దిమంది. ఇటువంటి వ్యక్తే జక్కయ్య. జక్కయ్య అని పేరు పవిత్రుడు అని అర్థమును కలిగి ఉంది. ఈ జక్కయ్య చేసే పనులు అన్నీ కూడా ధర్మశాస్త్ర ఆజ్ఞలకు విరుద్ధమైనవి, దేవునికి అయిష్టమైనవి. ఇటువంటి జక్కయ్య యేసును గురించి విని యేసు ఎలా ఉంటాడో చూడాలనుకున్నాడు. తన మనసులో ఈ ఆలోచన వచ్చిన వెంటనే తాను ఒక మేడు చెట్టు ఎక్కాడు. మన కష్టాలలో, మన బాధలలో, మన శ్రమలలో, మనకు వచ్చే నింద అవమానాలలో మనము యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూస్తే మన సమస్యలన్నిటినీ దేవుడు ఎలా పరిష్కరిస్తాడో మన అనుభవాల ద్వారా మనం గ్రహించినప్పుడు జక్కయ్య చెట్టు ఎక్కినట్లు మనము కూడా చెట్టు లాంటి ఉన్నతమైన ఒక ఆత్మీయ స్థితికి మనము ఎక్కగలుగుతాము. యేసు జక్కయ్యను చూడకముందు జక్కయ్య స్థితి అపవిత్రుడు. యేసు తనని చూచిన తరువాత పవిత్ర సంతతికి చెందిన అబ్రహాము కుమారుడుగా పిలువబడ్డాడు. అందుకు యేసు, ఇతరును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఇంటికి రక్షణ వచ్చినది, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. నశించిన దానిని జీవంతో నింపి నీకు నీ ఇంటికి రక్షణనివ్వగలిగిన యేసుక్రీస్తు ప్రభువారిని ప్రియదేవుని బిడ్డ, నీ ప్రతి పరిస్థితిలో నీవు ఆశ్రయించగలవా?